నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. శనిదేవుడి అనుగ్రహం పొందిన వారికి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. అదే శనిదేవుని చెడు కన్ను పడితే అలాంటి వారి జీవితం కష్టాలతో నిండిపోతుంది అంటారు. ఏల్నాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వంటి వచ్చినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉండొచ్చు. కొంతమందికి కోర్టు సమస్యలుంటాయి, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, ఆరోగ్యం బాగా లేకపోవటం, అన్నిటికంటే పెద్ద సమస్య అప్పులు, అప్పుల బాధ తీవ్రంగా వేధించటం, ఇటువంటివన్నీ కూడా ఆ వ్యక్తి జీవితంలో అంటే శని దశ నడుస్తున్నప్పుడు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇటువంటి కష్టాల నుంచి బయటపడలేమా అని అంటే తప్పకుండా బయటపడచ్చండి. శనిదేవుడికి సంబంధించి చిన్న చిన్న పూజలు, చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చక్కటి ఉపశమనం లభిస్తుంది. మరి ఆ పరిహారాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శనివారం రోజున నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. ఒకవేళ మీకు రాకపోతే యూట్యూబ్ ఈ రోజున దొరకందంటూ లేదు, యూట్యూబ్లో అన్ని మంత్రాలు దొరుకుతున్నాయి. నవగ్రహ స్తోత్రాన్ని పెట్టుకుని చక్కగా వినండి. అవకాశం ఉంటే నవగ్రహ ప్రదక్షిణ కూడా చేయండి. ఆలయానికి వెళ్ళటం అలవాటు చేసుకోండి. తప్పకుండా మీరు ఉపశమనాన్ని పొందుతారు. ఏదో ఒకటి రెండు వారాలు వెళ్ళి నాకేం మార్పు రాలేదు అని మానేస్తే కష్టమండి. దీక్షగా అలా చేస్తూ ఉంటే మార్పు మీరు ఖచ్చితంగా గమనించవచ్చు. తర్వాత ఏంటంటే కాకులకి ఆహారం వేయండి. అంటే మీకున్న సమస్యలు బాగా తీవ్రంగా ఉండి మీకు ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి, అందులోంచి మీకు ఉపశమనం దొరకట్లేదు, మార్గం దొరకట్లేదు అని అనుకున్నప్పుడు మీరు కాకులకి ఆహారం వేయడం అనేది చక్కటి పరిష్కారం. కాకి శనీశ్వరుడికి వాహనం. శనివారం రోజున కాకులకి ఆహారం పెడితే శనిదేవుడు చాలా సంతోషిస్తాడటండి. ఆయన సంతోషించి మీకున్న అంటే మీ జీవితంలో ఉన్న అతిపెద్ద సమస్యల నుంచి కూడా మీకు ఉపశమనాన్ని కలగజేస్తాడు. తర్వాత నెమ్మది నెమ్మదిగా సమస్యలు తగ్గుముఖం పడతాయి. తరువాత ఆరోగ్యానికి సంబంధించి అలాగే అప్పుల బాధలతోటి తీవ్రంగా మీరు బాధపడుతూ ఉంటే కనుక, కొంతమందికి ఆ అప్పుల నుంచి బయటకు రాలేరు, కూరుకుపోతూ ఉంటారు, మనశ్శాంతి ఉండదు, అప్పిచ్చిన వాడు వేధిస్తూ ఉంటారు ఇవ్వలేదని. ఇటువంటి అంటే ఎటువంటి మార్గము తోచని విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు నల్ల కుక్కలకి ఆహారం ఇవ్వండి. నల్ల కుక్కలకి శనివారం రోజున చపాతి కానీ, రొట్టె కానీ, బిస్కెట్స్, అన్నం ఏదో ఒకటి అవి తినే ఆహారాన్ని ఇవ్వండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే దురాచారాల వంటివి తొలగిపోతాయి. ఈ పరిష్కారం చేసుకుంటే ఖచ్చితంగా మీరు రుణ విముక్తులవుతారు, శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.
శనివారం రోజున ఉపవాసం అనేది చాలా ముఖ్యమండి. అంటే ఆరోగ్య విషయంలో మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక, లేదంటే మనశ్శాంతి లేక ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక శనివారం రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. శనివారం శనీశ్వరుడికి ప్రీతికరం. అంతేకాదు వెంకటేశ్వర స్వామి వారికి, ఆంజనేయ స్వామి కూడా చాలా ఇష్టమని చెప్తారు. కాబట్టి మీరు శనివారం రోజున ఉపవాస నియమాలు పాటించండి. నేను ముందుగానే చెప్తున్నా, ఏదో రెండు మూడు వారాలు చేసేసి మాకు మారలేదు అని అంటే ఎవ్వరికీ మారదు. దీన్ని దీక్షగా కొంతకాలం పాటు చేయండి, తప్పకుండా మీకు ఉపశమనం అనేది దొరుకుతుంది. ఇక మర్రి చెట్టు కూడా ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ప్రదక్షిణ చేసి మర్రి చెట్టుకి కొంత నీరుని సమర్పించి ఆ మర్రి చెట్టు దగ్గరే నువ్వుల దీపాన్ని వెలిగించండి. అంటే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే శనిదేవుడు చక్కగా అనుగ్రహిస్తాడు, ఉపశమనాన్ని కలిగిస్తాడని చెప్తారు. తరువాత శనివారం రోజున నువ్వులు, అలాగే నల్లటి వస్త్రం, నూనె, బెల్లం ఇటువంటివన్నీ కూడా దానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఇనుము కూడా మీరు దానం చేసినా మీకు ఉపశమనం కలుగుతుంది. ఇలాంటివి పాటించగలిగితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది మీకు కలిగిన చికాకుల నుంచి తప్పకుండా బయటపడగలుగుతారు. దేనికైనా కావాల్సింది భక్తి, శ్రద్ధ, నమ్మకం. రెండు మూడు వారాలు చేసేసి మాకు పని అవ్వలేదు అని బద్ధకంతో మీరు ఉండకండి. ముఖ్యంగా ఏల్నాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వంటివి నడుస్తున్నప్పుడు బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఆ బద్ధకాన్ని వదిలించుకుని మీరు ఎక్కువ నడక అనేది అలవాటు చేసుకోగలిగితే అటు ఆరోగ్యానికి మంచిది, శనీశ్వరుడు కూడా అనుగ్రహిస్తాడని చెప్తారు. అంటే శరీరాన్ని కష్టపెట్టాలి. కానీ ఆ దశలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనలో తెలియని బద్ధకం అనేది వస్తుంది. మీరు గమనించి చూడండి. ఆ బద్ధకం వలన ఏమవుతుందంటే దేవుడు ఇప్పుడు మనం చెప్పిన పూజా కార్యక్రమాలు ఏవి చేసుకోలేం, పరిశుభ్రత అనేది లోపిస్తుంది. ఆ మనిషి చిత్రంగా కూడా ఉంటారు, మీరు గమనించి చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ వదిలించుకోగలిగితే ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంటారో, అలాగే పని విషయంలో బద్దకించకుండా పని చేసుకుంటూ ఉంటారో, మంచి పనులు చేస్తూ ఉంటారో వారిని శనీశ్వరుడు ఏమీ చేయడు అని చెప్తారు. మరి ఈ పరిష్కారాలు అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విషయంతో మళ్ళీ మనం కలుసుకుందాం. నమస్తే.